వంశీ, నేను నిన్ను హాస్పిటల్కు తీసుకువెళ్తాను. నన్ను నమ్ము వంశీ, ప్లీజ్. నువ్వు చేసిన తప్పు వల్లే నేను నిన్ను కాల్చాను. ప్లీజ్ వంశీ, తలుపు తెరు.
ఒరే దుర్మార్గుడా, చిన్న పిల్లలంతా నిర్వాణంగా వీడియో తీసావు కదరా.
వంశీ, దయచేసి తలుపు తెరు వంశీ. హాస్పిటల్కి తీసుకువెళ్తాను. ప్లీజ్ వంశీ, తలుపు తెరు వంశీ, ప్లీజ్.
ఈ అమ్మాయి వీడియో కూడా ఉంది, అందుకనే డబ్బులు ఇస్తుందేమో. సార్,
సీసీటీవీ రూమ్ ఎక్కడుంది?
సీసీటీవీ పనిచేయట్లేదు సార్, ఉడత కొరికేసింది సార్.
ఏంటి ఆటలుగా ఉందా?
సార్, అంత పెద్ద ట్రాన్స్ఫార్మర్ వైర్ కొరికినప్పుడు చిన్న సీసీటీవీ వైర్ కొరకదా సార్?
ఏమయ్యా, నన్నెందుకు ఇరికిస్తున్నావు? సరే, 100కి ఎవరు కాల్ చేశారు?
నేనే సార్.
ఎందుకు భయపెడుతున్నావు? వాడు ఎలా ఉన్నాడు?
సార్, వాడు హిప్పి తలేసుకుని సైడ్లో ఒక బ్యాగ్ వేసుకున్నాడు, ఎర్ర డ్రెస్ వేసుకున్నాడు సార్. వాడు చూస్తే తీవ్రవాది లాగే ఉన్నాడు సార్.
అది మేం డిసైడ్ చేస్తాం.
ఈ అపార్ట్మెంట్లోనే తీవ్రవాది ఎలాగైనా ఉంటాడు. వాడిని మాత్రం నేను కనిపెట్టేస్తే నెక్స్ట్ ఇన్స్పెక్టర్ నేనే నేనే నేనే.
జరగదు, ఎందుకంటే పోలీసులు పట్టుకుంటారు.
సెక్యూరిటీ!
సార్, ఇదిగో వస్తున్నాను సార్.
వంశీ, నేను మాట్లాడేది వినిపిస్తోందా? నేను నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను. ప్లీజ్ వంశీ, అర్థం చేసుకో. నువ్వు చేసిన తప్పు వల్లే నేను నిన్ను కాల్చాను. ప్లీజ్ వంశీ, దయచేసి అర్థం చేసుకో. తలుపు తెరు వంశీ. ఖచ్చితంగా నిన్ను నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను.
ఏం చెయ్యాలి
వంశీ ప్రాణాలతోనే ఉండాలి. ఎక్కడుంటాడు వంశీ?
నీ పేరేంటి?
విద్య.
ఇంట్లో ఎవరు?
బామ్మున్నారు.
మరెందుకు కంగారు?
నిద్రపోయాను సార్. అదే కాలింగ్ బెల్ శబ్దం విని సడన్గా లేచాను.
బ్యారిగేడ్ని గుద్దింది ఈవిడేగా?
అవును సార్.
డీడీని చెక్ చేశారా?
చేశాను సార్.
మీరు అపార్ట్మెంట్లో కారు వదిలినప్పుడు మీతోనే ఒకడొచ్చాడు. మేం వెతుకుతున్న వ్యక్తి వాడే అయి ఉంటాడని డౌట్గా ఉంది. ఒకవేళ మీరు చూసున్నా మళ్ళీ చూసినా మాకు సమాచారం చెప్పండి.
సార్? ఆమెకు డాక్టర్ సార్, రేపు ఆమెకి పెళ్ళి.
సరే, advance happy married life.
Thank you so much sir.
సేఫ్గా ఉండండి.
పోలీసు ఒకవేళ వంశీని వెతుక్కుంటూ వచ్చుంటారా?
వేడికి చూస్తున్నావేంటి? పక్కిల్లు చెక్ చేయి.
సార్ వెళ్ళండి సార్, ఇంటింటికి వెళ్ళి వెతకండి సార్.
నీ యబ్బా రాస్కెల్.
ఒరే పురుగు, ఇలా రా.
చెప్పన్నా.
బాడీని డిస్పోజ్ చేయడానికి ఒక మంచి ఐడియా దొరికింది.
చచ్చిన బస్సు కంపు కొడుతుందన్నా, త్వరగా ఐడియా చెప్పన్నా.
రే, ఆ పశువు సాయంతోనే బాడీని తీసుకువెళ్ళబోతున్నాం.
పశుతో ఎలా అన్నా?
ఆ బాడీని తీసుకొచ్చి లోపల పెట్టి లారీలో ఎక్కించి చెత్త ఏరియాకి తీసుకువెళ్ళి కాల్చి పారేద్దాం.
సమ్నా, నువ్వు భలే క్రిమినల్ అన్నా.
ఒక అసిస్టెంట్ డైరెక్టర్ నాకు ఇది సీన్గా చెప్పాడు, అది ఇప్పుడు యూజ్ చేస్తున్నాం. రే నందా, నాకు అర్జెంటుగా ఇప్పుడు ఒక లారీ కావాలి.
చెప్పన్నా. అన్నా
అలాగే వీధులు వీడ్చే వాళ్ళ డ్రెస్సులు కూడా రెండు కావాలి.
అదంతా దొరకదన్నా.
ఏంటి దొరకదా? ఈ కథలన్నీ నా దగ్గర చెప్పొద్దు, డబ్బు కావాలంటే ఎక్స్ట్రా పడేస్తాను. లైట్గా పంప్ చేసి చెత్త లారీలాగా పంపు చాలు. అలాగే మర్చిపోకుండా రెండు డ్రెస్సులు కూడా పంపించు.
అలాగే అలాగేనా.
స్వామినా, నువ్వు భలే అద్దరు కొడుతున్నావన్నా.
బారు కుర్రాడిని తీసుకురా వెళ్ళు.
ఒకటి తెలుసు, రెండు తెలుసు, ఇదేంటి మూడు?
చాలా అర్జెంటు.
వెళ్ళు. ఇది ఆ విషయం అన్నమాట.
ఏయ్ ఆపరా.
చెప్తున్నారు కదా, ఆపరా, ఆపు.
రేయ్, ముగ్గురికి టీ ఇవ్వరా.
టీ అయిపోయింది సార్.
సరే బయలుదేరు.
ఓకే, నేను వెంటనే వస్తా.
పోలీస్ కంట్రోల్ రూమ్ కేకే నగర్లో ఆవుల్ని మేకల్ని చంపేసి అమ్ముతున్నట్టు సమాచారం అందింది. వెంటనే చెక్ పోస్టుల్ని అలర్ట్ చేయండి.
మేక మోసం ఆవు మోసమా? ఏయ్, వీళ్ళు లోపలేంటి?
ఏయ్, ఆగురా. ఎక్కడికి రా వెళ్తా?
వదరా, వదరా.
ఏయ్, ఆగమంటుంటే.
చెప్పండి సార్.
సార్, వదిలేండి సార్. సార్ సార్, ఆ హిప్పి తలని పట్టుకోరా.
ఇద్దరు పోలీసులను వదిలేళ్తున్నాను. ఈ అపార్ట్మెంట్ నుంచి వాడు తప్పించుకుంటే నిన్ను తీసుకెళ్లి లోపలేస్తాను.
వాడిని మీరు పట్టుకోకపోతే నన్ను అరెస్ట్ చేస్తారా?
బలవేషమన్నా?
నేను పలవేషం కాదు.
ఎందుకు పోలీసులు ఇక్కడికి వచ్చారు?
లేదు మేడం, డి బ్లాక్ మొత్తం విచారిస్తున్నారు. బారు జుట్టుతో బ్యాగ్ తగిలించుకొని అచ్చు సీరియల్ కిల్లర్ లా తిరుగుతున్నాడు మేడం. పోలీసుల నుంచి తప్పించుకున్నాడు మేడం. వాడే మన అపార్ట్మెంట్ లో ఎక్కడ దాక్కున్నాడు అనుకుంటా మేడం.
సీసీటీవీ చూస్తే తెలీదా?
సీసీటీవీ లాస్ట్ 3 రోజులుగా పనిచేయట్లేదు మేడం.
సరే అన్నయ్య, ఏదన్నా అయితే చెప్తారా?
ఓకే.
ఆహా, సుఖమే సుఖం. వీడు చూసేశాడా?
అన్నా, నేను గోపాల్ గురించి చాలా విన్నానన్నా, కానీ ఇప్పుడే చూస్తున్నాను.
బాత్రూమ్కి వెళ్ళి రమ్మంటావా?
వెళ్ళు, కానీ కానీ
అంతా తల రాతరా.
మూడికే వెళ్తున్నా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.